నేనైతే మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను. ఎందుచేతంటే ఈ ప్రభుత్వం వచ్చిన ఈ పదిహేను రోజుల్లో మనం చూస్తే కేవలం ప్రభుత్వాన్ని రన్ చేయడం మీద కంటే కూడా, గవర్నెన్స్ మీద కంటే కూడా, పరిపాలన మీద కంటే కూడా కక్షలు కార్పణ్యాల మీదనే దృష్టి పెట్టింది. అవే ప్రధానం అనుకుంటుంది. దాని మీదనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల్ని వేధించడం, వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళడం, ఆస్తుల మీదకి వెళ్ళడం, ప్రభుత్వ ఆస్తుల మీదకి వెళ్ళడం అనేది మనం అందరం చూస్తా ఉన్నాం. దానికి నేనేమి మినహాయింపు అనుకోవడం లేదు. నేను ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే, ఒక డిపార్ట్మెంట్కి రాష్ట్రానికి మంత్రి కాబట్టి రకరకాలు ఏవో చేస్తారు. వాటన్నిటికీ ప్రిపేర్డ్గానే వాటన్నిటికీ కూడా ప్రిపేర్డ్గానే రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది లక్ష్యంగా సమ్ కల్కి two thousand and eight hundred and sixty eight two eight six eight అంతేనా? అలాగా కల్కి ట్వంటీ ట్వంటీ నైన్ లక్ష్యంతో మేము మెంటల్గా ప్రిపేర్ అయిపోయి పని చేస్తాం, పని మొదలు పెడతాం.
సార్, మన సీదిరి గారు బీజేపీకి వెళ్ళిపోతున్నారంటూ కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు, ఏమంటారు?
Doctor Appalaraju, you know what is doctor Appalaraju? మేము వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం రాజకీయాల్లోకి వచ్చాం. ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం కోసం పనిచేస్తాం. దానికి వేరే అసలు అంటే ఇంకా ఇంక ఐదేళ్ల కాలం ఎన్ని రకాలుగా నా మీద బురద జల్లుతారా అనేది నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఎన్ని రకాల కేసులు పెడతారో, ఏవేవో పెడతారు రకరకాలు, ఇంకా అంటే ఊహించని కేసులు కూడా పెడతారు. ఇక్కడ ఇలా కర్ణాటకలో పెట్టిన కేసులు అటు కూడా పెడతారు ఇక్కడ. చూద్దాం.
Please subscribe dot news.